పేరు ఒక మనిషికి ఇచ్చే తొలి గుర్తింపు. ఈ పేరే వాళ్ల వ్యక్తిత్వానికి, భవిష్యత్తుకి బీజం వలె ఉంటుంది. కానీ ఈరోజు ఈ తరం తల్లిదండ్రులు పిల్లలకు పెట్టే పేర్లు చూస్తే షాక్ అవుతారు. Ted Bundy, Anna Delvey, Karla Homolka ఇవి ఇప్పుడు పిల్లల పేర్ల లిస్టులో ఉన్నాయట. సీరియల్ ఖూనీలు, మోసగాళ్లు ఇప్పుడు పేర్లుగా మారిపోయారా? ఈ ట్రెండ్ వెనక మానసిక స్థితి ఏమిటి? ఇది సోషియల్ మీడియా ప్రభావమా, లేక మరేదైనా అంతకంటే గంభీరమైన మానసిక దృష్టికోణమా? ఈ ట్రెండ్ మొదలైంది అమెరికాలో. ట్రూ క్రైమ్ అనే విభాగం, అంటే నిజ జీవితంలో జరిగిన నేరాలు, వాటి వెనుక కథలు, ఇప్పుడు యూట్యూబ్, నెట్ఫ్లిక్స్, పాడ్కాస్ట్స్ అన్నింటిలోనూ టాప్ ట్రెండ్ అయిపోయింది. ఇలాంటి కథలు చూసే వాళ్లకి చీకటి ప్రపంచం మీద ఆకర్షణ పెరుగుతుంది. ఒకవేళ ఓ ఖూనీ మర్డర్ అందంగా ఉండి అందరికీ మాయగా మాట్లాడగలిగితే ఆమె పేరే ఒక స్టైల్ స్టేట్మెంట్ అయిపోతుంది. ఇలాగే అన్నా డెల్వీ మోసం చేసిన పర్సనల్ బ్రాండ్ ఇప్పుడు ఫ్యాషన్ లిస్టుల్లో ఉంది. టెడ్ బండి ఎంతోమందిని హత్య చేసిన మానసిక వ్యాధిగ్రస్తుడు ఇప్పుడు ఒక పాప్ కల్చర్ ఐకాన్. ఇప్పుడు చూద్దాం ఈ పేర్ల వెనక ఉన్న నిజాలు. టెడ్ బండి 30కి పైగా అమ్మాయిలను హత్య చేసిన సైకో. కోర్టులోనూ ఫ్యాన్స్ ఉండేవారు. అన్నా డెల్వీ నకిలీ జర్మన్ వారసురాలు. బ్యాంకులను మోసం చేసి న్యూయార్క్లో హై లైఫ్ బ్రాండ్ అయింది. కార్లా హోమోల్కా తన భర్తతో కలిసి హత్యలు చేసింది. జైలు తరువాత మామూలు జీవితానికి మారిపోయింది. ఇవన్నీ నేర చరిత్రలు. కానీ పేర్లు మాత్రం సొగసుగా, స్టైలిష్గా వినిపిస్తున్నాయి. అందుకే కొంతమంది తల్లిదండ్రులు ఈ పేర్లను తమ పిల్లలకు పెడుతున్నారు. ఇది కేవలం ఫ్యాషన్ కాదు, ఇది మనలోని డార్క్ ఫేమ్ అనే మానసికత. ప్రముఖతంటే మంచిగా ఉండాలి అనే నిబంధన మరిచి ఎలాగైనా ఫేమస్ అయ్యే తలంపు పెరిగింది. సోషియల్ మీడియాలో క్రిమినల్స్ మీద సినిమాలు, డాక్యుమెంటరీలు వచ్చాయి. వాళ్ల స్టోరీస్ గ్లామర్తో ముడిపడి చూపించబడ్డాయి. అందుకే ఆ పేర్లు ఆకట్టుకుంటున్నాయి. ఇది ట్రూ క్రైమ్ అబ్సెషన్. మీరు ఓ వ్యక్తిని కూని అంటే మర్డర్ అని తెలిసినా వారి లైఫ్ స్టైల్ని ఆదర్శంగా చూడడం. ఇప్పుడు మన దేశంలోనూ క్రైమ్ షోస్, క్రైమ్ పోడ్కాస్ట్లు ఎక్కువవుతున్నాయి. కీలకంగా తెలుగు ప్రేక్షకులు కూడా ట్రూ క్రైమ్ స్టోరీస్కి బాగా ఆకర్షితులవుతున్నారు. ఇలాంటి సమయంలో ఈ ట్రెండ్ మన దగ్గరకి రావడం కేవలం సమయనుసారా ప్రకారం మాత్రమే. మనం జాగ్రత్తగా ఉండాలి. పేరు అంటే గుర్తింపు మాత్రమే కాదు, ఓ జీవన దిశ కూడా. ఒక పిల్లాడి భవిష్యత్తు పేరు మీద ప్రభావం చూపించవచ్చు. ఒక చీకటి చరిత్ర ఉన్న పేరు పెట్టడం అతని జీవితాన్ని ఏమిటో తెలియని దారిలోకి నడిపించొచ్చు. ఇందుకే పిల్లలు మన భవిష్యత్తు. పేర్లు మంచివి, మూర్తిమత్వానికి మార్గమైనవిగా ఉండాలి. ఫ్యాషన్ కోసం చీకటి పేర్లు పెడితే అది మన సమాజంను చీకట్లోకి తీసుకుని వెళ్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ ఇంకా షేర్ చేయండి.
Please subscribe our channel.